నేను జైలు కట్టి వెళ్ళరా వద్ద నుంచి రఫా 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 వాడి కోసం వచ్చినోను మాకు వేరే వాళ్ళ అవసరం చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తాను నేను ఇన్ని రోజులు వద్దపా బాగుందాం అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే ఏడు హీరో గారు వస్తాడు వానెంబడి వచ్చినారు చెడే మా కార్యకర్త రఫ ఏం రఫత్త మేమే సరెండర్ అవుతామంటారు మేమే సరెండర్ అవుతామంటారు మా ఇండకాడికి వచ్చి మా ఒండ్రూమ్ల వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా ఇవే స్టేట్మెంట్లు ఇచ్చేది నాలుగు ఉంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా నాకు పడకలరా ఏమే మాట్లాడతారా లోన్ పోసుకొని ఉంటే వాడి గురించి మాట్లాడతాను మీ గురించి ఒక్క రోజు మాట్లాడలేదు మీరు వద్దు మాకు వద్దు నేను కార్యకర్తలు ఉండాలి అది ఇదికి ఉండాలా పొందనే చూడండి మా వాళ్ళు నేను ఎంత గట్టి పట్టుకొని కూర్చుండే నేను కూడా ఊరు వెళ్ళి పోతానన్నా నేను టూర్ పోతానా నాకేం సంబంధం లేదు రఫా రఫా మీరు నాలుగు సార్లు అంటారు వద్దనే చూడండి వద్దని చూడండి అందుకే నన్ను ఊరికి పంపిస్తాను పోతున్నా వాణి దగ్గర వచ్చి వాణికి సాయం చేసినట్టు కదంతా మేము రఫా రఫానే మా కార్యకర్తలు అందరూ చూసుకోండి లిస్ట్ ఉందప్ప ఆల్రెడీ లిస్ట్ వద్దే మీ ఇండ్ల కాడ ఆడోళ్ళు మొగోళ్ళు కూడా చూసుకోరు ఎందుకంటే కొందరు ఆడోళ్ళు యావరమ్మది పైన చాలా మాట్లాడుతుంది పాప మేము కూడా కార్యకర్తలు ఆడోళ్ళు ఉన్నారు మాట్లాడరు మాట్లాడరు భద్రంగా ఉండండి పాప చంద్రబాబు నాయుడు మంచోడు నా కాన్ఫిడెన్స్ వరకు ఉంటుంది మేము బాధలు పడినాం జైల్లోకి పోయినాం అన్ని పోయినాయి ఆడపిల్లలు కూడా జైలు పోయినారు రేపు నుంచి వేరే వాడి ఇంటికాడికి వాటితో వాడి వచ్చిన వాళ్ళకు పెద్దారెడ్డి కాడితో వచ్చిన వాళ్ళకు ఆయన ఇంట్లో కూర్చోటే వాడు వాడి కొడుకు లేడున్నావురా చాలా ఉంది టైం రాజకీయం రాజకీయం చేసిన వాళ్ళు లెక్క సంపాదించుకుందేమో దా ధైర్యం ఈ కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ ఇట్లా నాకు నమ్మకవద్దండి వైఎస్ఆర్ కార్యకర్తలు రాయాజ్ గారు మేలు కదరా ఈ పాసెస్ ఆ పిల్లగా ఐదు నెలలో టేపుడు పెట్టి వాడు హీరో వాడు హీరో కాడు టే పెట్టి వాడు మేలు రమేష్ రెడ్డి గారు సొంత అమ్మాయి వాడే కొట్టుకున్నాడు కొట్టాలే వాడు అప్పటి చూడా ఫ్లాట్ అట్లే నిలబెట్టినాడు బ్యాగ్ రెడ్డి కాడు అట్ట నిలబెట్టినాడు భాస్కర్ రెడ్డి గారు నిన్న లోకేష్ దగ్గర పోతాడు నువ్వు అనుకున్నానమ్మా నేను డిస్టర్బ్ చేయదలుచుకోలే స్టూడెంట్స్ని వాళ్ళ ఫ్యూచర్ జడకుండా తెలుసుకోలే

నేను బాధపడ్డాను నా కార్యకర్తలు బాధపడ్డాను పొద్దున పోలీసులు లా అండ్ ఆర్డర్ అంటారు పొద్దున తేల్చుకుంటా లా అండ్ ఆర్డర్ రాకపోయి నీ బుద్ధు చూపించి మా పిల్లలు ట్రాక్టర్ ట్రాక్టర్ ఎప్పుడూ రాలేదోనారు చూపించింది ఎలా వాడుతూ దుంగినే చిలే తూటి అమ్మ బతికేస్తారా రే ఏడవ సావురా నీ కోట్టుకుంటులేదురా సావురా అంటే నీకు ఉంటే బద్దవుంటే ఉదము లేదా నేనేం మాట్లాడు ఓ వీడు పెద్ద లీడర్ వైఎస్ఆర్ కి రే వైఎస్ఆర్ రాయనా వీడు పెద్ద లీడర్ రా వారి ఊర్లోకి వాడు రాడా వాడేటా పెద్ద లీడర్ అవుతాడు ముఖరాజాలని తిడుతారు ఏడ మీటింగ్ ఉండే వీడు మాట్లాడతాడు లేదు నువ్వు మాట్లాడేది లా అండ్ ఆర్డర్ నేను కోర్టుకు పోతే పో ఆ రోజు నేను కోర్టుకు పోతే ఏమైంది తండ్రి చెప్తాను నాకు శత్రుడు నేను కాదు నాకు అందరూ కావాల్సిందే అందరూ ఆ ఓటర్లే వాడు తప్పే చేయి నా బస్సు నిల్మెంట్లే పవర్ ఉంది జైలు నా కొడుకునే పౌరు ఉంది పోయినా నేను ఎందుకు రా నేను ఏందో కాస్టర్దే ఒక్క ఫోన్ కాల్ రెండు వేల మంది వచ్చినారా ఆదివారు పనుకొని వాళ్ళు కూడా మేము చేస్తాం ఊరులో డిస్టర్బ్ చేయం నా ఊరు నేను డిస్టర్బ్ కానీ చేయ చెప్తాను చూడే మా కార్యకర్తలు విషయం పెట్టి దొంగ వచ్చిపోయినావుతారు కేసు ఏం చెప్పు పెట్టడానికి మా కార్యకర్తలు ఏం చేస్తాను ఇప్పుడు ఊరికి పోతానా అందరు ట్యాక్స్ పర్సనల్ శత్రుత్వం మా పిల్లోలకు నాకు వదిలే ప్రసక్తే లేదు అసలు నేను పోతే నువ్వు ఇల్లు చూసుకో ప్రొక్కల మీడి కొడతారేమో నీ కూర కాసుకుంటున్నావు ఇంట్లో మీ యాడికి వదిలే ప్రసక్తే లేదు మొత్తం ఫోటోలు సహా పేర్లతో సహా ఊరి సార్ ప్యాకేడ్ ఆడే నా కొడుకు నువ్వు కూడా రాంటారా నీకు చూడు పొద్దున్న ఎట్లుద్దాం చూడండి అన్ని పెట్టినారు బిల్ అందుకే నన్ను బొమ్మంటున్నారు ఒక నాలుగు రోజులు రాను నువ్వు కాపాడుకో రే నీ దగ్గరకు వచ్చిన నువ్వు కాపాడుకో నా దగ్గర నేను కాపాడుకుంటా కార్యకర్తలరా మనకు శత్రువు పెద్దారెడ్డి వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు మేము లీగల్ గానే పోతాను రమేష్ మీద లీగల్ గా పోయినాం ఫైయా బాజ్ లీగల్ గా పోయినాం నాగిరెడ్డి మీద లీగల్ గా పోతాం బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినాం కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతాం అంటే మంచిది కాదు ఎట్లాంటే కొట్టకూడదు ఇల్లు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు ప్లాన్ లేదు అయినా కానీ లీగల్ గా పోతా ఈ ముందు ఎవరెవరు వచ్చినారు నాగ కొన్ని ఫోటోలు ఉన్నాయి మా కార్యకర్తలు ఏమంటారు జైల్లో కట్టి వెళ్ళా కొంత నుంచి రఫా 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 వాడి వాడి కోసం వచ్చిన వాళ్ళు నాకు వేరే వాళ్ళకి అవసరం లేదు చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తా నేను ఇన్ని రోజులు వద్ద బాగున్నాం అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే ఏడు హీరో గారు వస్తాడు వానెంబడి వచ్చినారు చూడే మా కార్యకర్త రఫర్ రఫర్ రఫరా మేమే సరెండర్ అవుతామంటారు మేమే సరెండర్ అయిందామంటారు మా ఇంట్ల కాడికి వచ్చి మా ఒండ్ రూమ్ల వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా ఇవే స్టేట్మెంట్లు ఇచ్చేది నాలుగు ఉంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా పడకలారా ఏమే మాట్లాడతారా లోన్ పోసుకొని ఉంటే నేను వాడి గురించి మాట్లాడతాను మీ గురించి ఒక్క రోజు మాట్లాడలేదు మీ వద్దు మాకు ఏం నేను కార్యకర్తలు ఉండాలి అది ఇదికి ఉండాలి పొద్దున్నే చూడండి మా వాళ్ళు నేను ఎంత గట్టిగా పట్టుకొని కూర్చుండే నేను కూడా ఊరు పోతానన్నా నేను టూర్ పోతానా నాకేం సంబంధం లేదు రఫా రఫా రఫ రఫా మీరు నాలుగు సార్లు అన్నారు పొద్దున్నే చూడండి పొద్దున్న చూడండి అందుకే నన్ను ఊరికి పంపిస్తాను పోతున్నా వాణి దగ్గర వచ్చి వానికి సాయం చేసిన కదంతా మేము రప్పా రప్పానే మా చూసుకోండి లిస్ట్ ఉంది ఆ లడే లిస్ట్ ఉంది మీ ఇండ్లకాడ ఆడోళ్ళు మొగోళ్ళు కూడా చూసుకోరు ఎందుకంటే కొందరు ఆడోళ్ళు యావరపదే పైన చాలా మాట్లాడుతుంది బాబా మేము కూడా కార్యకర్తలు ఆడవాళ్ళు ఉన్నారు మాట్లాడరు మాట్లాడరు భద్రంగా ఉండండి చంద్రబాబు నాయుడు మంచోడు మా కాన్ఫిడెన్స్ వరకు ఉంటుంది మేము బాధలు పడినాం జైల్లోకి పోయినాం అన్ని పోయినాయి ఆడపిల్లలు కూడా జైలుకి పోయినారు రేపు నుంచి వేరే వాడి ఇంటికాడికి వాడితో వాడి వచ్చిన వాళ్ళకు పెద్దారెడ్డి గారితో వచ్చిన వాళ్ళకు ఇంట్లో కూర్చోండి మమ్మల్ని చేయలే వాడు వాడి కొడుకు లేడున్నావురానికి చాలా ఉంది టైము రాజకీయం రాజకీయం చేసిన ఎక్కడ పంచుకుందేమో రానండి కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ ఇట్లా నాకు నమ్మకవద్దండి వైఎస్ఆర్ కార్యకర్తలారా వాడు ఫైర్ గార్డు మేలు కదా ఈ పాసెస్ ఎలా ఆ పిల్లవాళ్ళు ఐదు నెలలు టేపుడు బిడ్డీల వాడు హీరో వాడు హీరో కాడు టే బిడ్డీల వాడు మేలు రమేష్ రెడ్డి గారు సొంత అమ్మాయి వాడే కొట్టుకున్నాడు ఇంకా కొట్టాలి వాడు అమ్మ చూడ లైక్ లైక్ నిల్బెట్టునాడ డైగ్రేట్ గాడు అట్ట నిల్బెట్టునాడ బాస్కర్ రెడ్డి గాడు నిన్న మళ్ళీ లోకేయ దగ్గరికి పోతాడు రే నాకుకుంటానమో నేను డిస్టర్బ్ చేజ్ కొల స్టూడెంట్స్ కదా టీచర్ జడగొట్ట తెలుసుకోలే అహహే ఏమ ఏమన్నల లీగల్ గానే పోతాడు వీడి గొచ్చనా కొడుతు నోడి తితరే కొడుకుతరాడంట లై ఎర్ర ఎర ఎర్రదాద ఎర్రదస్తాను గుర్తులు పెడతారు నువ్వు చదువులే సజలే నీతో గుర్తు పెడతారా నువ్వు ఇంత లోపల అవుతుంది ఇంటికి పెట్లే రోడ్డు పెట్లే మర్చిపోయినావా నేను బుక్ బుక్ ఉంది నేను బాధపడ్డా నా కార్యకర్తలు బాధపడ్డా పొద్దున పోలీసులు లాడ్ ఆర్డర్ అంటారు పొద్దున తేల్చుకున్నా లా అండ్ ఆర్డర్ రాకపోద్దు చూపించి మా ఇల్లు ట్రాక్టర్ ట్రాక్టర్ ఎప్పుడు రాళ్ళు దొరుకున్నారు చూపిచ్చి వారు తెల్లవాడుతూ మాదిరి వచ్చినారు రే చిక్కులే అమ్మ బతుకేస్తారా రే ఏడమే సావురా నీ కోట్టుకుంటున్నా సావురా అంటే నీకు పదవి ఉంటే వర్లేదో లేదా నేనేం మాట్లాడు ఓ వీడు పెద్ద లీడర్ వైఎస్ఆర్కి రో వైఎస్ఆర్ పైన వీడు పెద్ద లీడరా వాడి ఊర్లోకి మాట్లాడినాడు వాడేట పెద్ద లీడర్ చూడ బుక్కరానికి పిలుపుతారు ఏడ మీటింగ్ ఉండే వీడు మాట్లాడతాడు లేదు రండి మాట్లాడితే నేను కోర్టుకు పోతే ఏమైంది తండ్రి చెప్తాను అడే నాకు శత్రులు మీరు కాదు నాకు అందరూ కావాల్సిందే అందరు నా ఓటర్లే వాడు తప్పనిచ్చి నా బస్సులో నిలబడ్లే నిలబెట్టింది నిల్లే పౌరుంది జై బొమ్మలు నన్ను నా కొడుకునే పౌరుంది పోయినా నేను ఎందుకు గెలిచిన మున్సిపల్ చెప్పి నేను గెలిచిన ప్రజలకు గెలిచిన నేను ఏంటో ఒక్క ఫోన్ కాల్ రెండు వేల మంది వచ్చినారనా ఆజారు పనుకొని వాళ్ళు కూడా మేము మంచి చేస్తాం ఊర్లో డిస్టర్బ్ చేయను ఇది నా ఊరు నేను డిస్టర్బ్ చేయను కానీ నిన్ను చెప్తా చూడే మా కార్యకర్తలు పెట్టి దొంగవా వచ్చిపోయినావు తెలిసి కేసు పెట్టావా ఏం చెప్పు రై పొద్దు నుంచి కార్యకర్తలు ఏం చేస్తారు ఊరికి పోతా అందరు ట్యాక్స్ పర్సనల్ శత్రుత్వం మా ఫిల్కు నాకు వదిలే లేదు అతను నేను పోతే నువ్వు ఇల్లు చూసుకో ప్రొక్కలెట్ పెట్టి కొడతారేమో నీ కూడా కాసుకుంటున్నారు ఇంట్లో నేను ఆడిపోకుండా వదిలే ప్రసక్తే లేదో రే మొత్తం ఫోటో సహా పేర్లతో సహా ఊరిసాలా మీరు ప్యాకాడా కొడుకు నువ్వు కూడా రా లే చూడు పొద్దున ఎట్లుంటావు చూడండి అన్ని పెట్టినారు బిల్లు అందుకే నన్ను అన్నారు ఒక నాలుగు రోజులు రాను నువ్వు కాపాడుకోరు రే నీ దగ్గరకు వచ్చిన నువ్వు కాపాడుకో నా దగ్గర కూడా నేను కాపాడుకుంటున్నా రెడ్డి వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు మేము ఇంతవరకు ఏ కార్యకర్తలు కూడా ఏమనలేదో మేము లీగల్ గానే పోతాం రమేష్ మీద లీగల్ గా పోయినాం ఫైఎస్ బాజా లీగల్ గా పోయినాం నాగిరెడ్డి మీద లీగల్ గా పోతాం ఏమో బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినా కనీసం మేము లీగల్ గా పోతామంటే మంచిది కాదు ఎట్లాంటి ఫోటో కూడా దిగిరా మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు ప్లాన్ లేదు అయినా కానీ లీగల్ గా పోతా ఈ పొద్దు ఎవరెవరు వచ్చినారు నాకేదా కొన్ని ఫోటోలు ఉన్నాయి మా కార్యకర్తలు ఏమంటారు మేము తొందరలో వస్తాం జైలు కట్టి వెళ్ళరా వద్ద నుంచి రఫ రఫ రఫా వాడి వాణి కోసం వచ్చినాను మాకు వేరే అవసరం చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తా నేను ఇన్ని రోజులు వద్ద బాగుందాం అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే ఏడు హీరో గారు వస్తాడో వా నెంబడి వచ్చినారు చెడే మా కార్యకర్త రఫ రఫ రఫ్ చెప్తారా మేమే సరెండర్ అవుతామంటారు మేమే సరెండర్ అవుతామంటారు మా కాడికి వచ్చి మా ఒండ్రూమ్ల వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా ఇవే స్టేట్మెంట్లు ఇచ్చేది నాలుగు ఉంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా నాకు పడకలరా ఏమే మాట్లాడతారా నోట్ పోసుకొని ఉంటే నేను వాడి గురించి మాట్లాడతాను మీ గురించి ఒక్క రోజు మాట్లాడలేదు మీరు వద్దు మా ఏం కార్యకర్తలు ఉండాలా అది ఇదికి ఉండాలా పొద్దున్నే చూడండి మా వాళ్ళు నేను ఎంత గట్టి పట్టుకొని కూర్చుండే నేను కూడా ఊరు పోతానన్నా నేను టూర్ పోతానా నాకేం సంబంధం లేదు రఫా రఫా మీరు నాలుగు సార్లు అంటారు వద్దన్నే చూడండి వద్దని చూడండి అందుకే నన్ను ఊరికి పంపిస్తాను పోతున్నా వాణి దగ్గర వచ్చి వాణికి సాయం చేసిన కదంతా మేము వఫా రఫానే మా కార్యకర్తలు అంటారు చూసుకోండి లిస్ట్ ఉంది ఆల్రెడీ లిస్ట్ వద్దే మీ ఇండ్ల కాడ ఆడోళ్ళు మొగోళ్ళు కూడా చూసుకోరు ఎందుకంటే కొందరు ఆడోళ్ళు యావరే పైన చాలా మాట్లాడుతుంది పాప మేము కూడా కార్యకర్తలు ఆడోళ్ళు ఉన్నారు మాట్లాడరు మాట్లాడరు భద్రంగా ఉండండి పాపడండి చంద్రబాబు నాయుడు మంచోడు నా కాన్ఫిడెన్స్ ఉండదు మేము బాధలు పడినాం జైల్లోకి పోయినాం అన్ని పోయినాయి ఆడపిల్లలు కూడా జైలు పోయినారు రేపు నుంచి వేరే వాడి ఇంటికాడికి వాడితో వాడికి వచ్చిన వాళ్ళకు పెద్దారెడ్డి గారితో వచ్చిన వాళ్ళకు ఆయన ఇంట్లో కూర్చోండి మమ్మల్ని చెయ్యలే వాడు వాడి కొడుకు ఏడున్నావురా చాలా ఉంది టైము రాజకీయం రాజకీయం చేసిన వాళ్ళు లెక్క సంపాదించుకున్నాము ధైర్యం రండి ఈ కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ ఇట్లా నాకు నమ్మకవద్దండి వైఎస్ఆర్ కార్యకర్తలు రాడు ఫ్గాడు మేలు కదలండి ఈ పాసెస్ ఆ ఫిల్ రాళ్ళు ఐదు నెలలో టేపుడు పెట్టి వాడు హీరో వాడు హీరో గారు వాడు మేలు రమేష్ రెడ్డి గారు సొంత పై వాడే కొట్టుకున్నాడు ఇంకా కొట్టాలి వాడు అమ్మ చూడా ఫ్లాట్ అట్లే నిలబెట్టినాడు బ్యాగ్ రెడ్డి కాడు అట్ట నిలబెట్టినాడు భాస్కర్ రెడ్డి కాడు నిన్న మళ్ళీ లోకేష్ దగ్గర పోతాడు నువ్వు అనుకున్నానమ్మా నేను డిస్టర్బ్ చేయదలుచుకోలే స్టూడెంట్స్ని వాళ్ళ ఫ్యూచర్ జడగొట్టలుచుకోలే

నేను బాధపడ్డాను నా కార్యకర్తలు బాధపడ్డాను పొద్దున పోలీసులు లా అండ్ ఆర్డర్ అంటారు పొద్దున తేల్చుకుంటా లా అండ్ ఆర్డర్ రాకపోయి నీ ముద్దు చూపించి మా ఇల్లు ట్రాక్టర్ ట్రాక్టర్ ఎప్పుడే రాలేదోనారు చూపించు పెళ్ళవారితే దుంగారు అదే చిగులే తూటి అమ్మ బతికేస్తారా రే ఏడవ సావురా నీ కోమడు కూడా లేదురా సాగు అంటే నీకు బద్దవుంటే ఉదం లేదా ఏమేమి మాట్లాడు ఓ వీడు పెద్ద లీడర్ వైఎస్ఆర్ కి రే వైఎస్ఆర్ వీడు పెద్ద లీడర్ వారి ఊర్లోకి వాడు రాడు వాడేట పెద్ద లీడర్ అవుతాడు బుక్కరాజాని తిడుతారు ఏడ మీటింగ్ ఉండే వీడు మాట్లాడతాడు లేదు నువ్వు మాట్లాడేది లా ఆర్డర్ నేను కోర్టుకు పోతే పో ఆ రోజు నేను కోర్టుకు పోతే ఏమైంది తండ్రి చెప్తాను చూడే నాకు శత్రుడు మీరు కాదు నాకు అందరూ కావాల్సిందే అందరూ నా ఓటర్లే వాడు తప్పనే నా నిలబడి నిలబెట్టి నిల్లే పవర్ ఉంది జైలు నన్ను నా పవర్ ఉంది పోయినా నేను ఎందుకు రానిపించిందా ప్రజలకు గెలిచిన నేను ఏందో కాచే ఒక్క ఫోన్ కాల్ రెండు వేల మంది ఆజారు వాళ్ళు కూడా మేము మంచి చేస్తాం ఈ ఊరులో డిస్టర్బ్ నా ఊరు నేను డిస్టర్బ్ కానీ చేయ చెప్తా చూడే మా కార్యకర్తలు విషయం పెట్టి దొంగ వచ్చిపోయినావుతారు కేసు పెట్టవా కార్యకర్తలు ఏం చేస్తారు నేను ఇప్పుడు ఊరికి పోతానా అందరు ట్యాక్స్ పర్సనల్ శత్రుత్వం మా పిల్లోలకు నాకు వదిలే ప్రసక్తే లేదు అతను నేను పోతే నువ్వు ఇల్లు చూసుకో ప్రొక్కల మీడి కొడతారేమో నీ కోరం కాసుకుంటున్నారు ఇంట్లో మీ యాడి పోకుండా వదిలే ప్రసక్తే లేదు మొత్తం ఫోటోలు సహా పేర్లతో సహా ఊరి సీ ప్యాకార్డ్ ఆడ నా కొడుకు నువ్వు కూడా రాంటారా నీకు చూడు పొద్దున్నే ఎట్లుంటాము చూడండి అన్ని పెట్టినారు బిల్ అందుకే నన్ను బొమ్మంటున్నారు ఒక నాలుగు రోజులు రాను నువ్వు కాపాడుకో రైట్ నీ దగ్గరకు వచ్చిన నువ్వు కాపాడుకో నా దగ్గర నేను కాపాడుకుంటాపత్రిక కార్యకర్తలరా మనకు శత్రువు పెద్దారెడ్డి వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు మేము లీగల్ గానే పోతాం రమేష్ మీద లీగల్ గా పోయినాం ఫైయా లీగల్ గా పోయినాం నాగిరెడ్డి మీద లీగల్ గా పోతాం బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినాం కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మంచిది కాదు ఎట్లా కొట్టకూడదు ఇల్లు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు ప్లాన్ లేదు అయినా కానీ లీగల్ గా పోతున్నా ఈ ముందు ఎవరెవరు వచ్చినారు దగ్గర కొన్ని ఫోటోలు ఉన్నాయి మా కార్యకర్తలు ఏమంటారు మేము తొందరలో వస్తాం రఫ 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 మేము జైలు కట్టి వెళ్ళే కొంత నుంచి రఫ రఫా రఫా వాడి వాడి కోసం వచ్చిన మాకు నాకు వేరే వాళ్ళకి అవసరం చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తా నేను ఇన్ని రోజులు వద్ద బాగున్నాం అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే ఏడు హీరో గారు వస్తాడు వానెంబడి వచ్చినారు చూడే మా కార్యకర్త రఫ రఫర్ రఫారా మేమే సరెండర్ అవుతామంటారు మేమే సరెండర్ అయితాం మాట్లాడారు మా కాడికి వచ్చి మా ఒండ్ రూమ్ల వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా ఇవే స్టేట్మెంట్లు ఇచ్చేది నాలుగు సంవత్సరాలుంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా పడకల్లారా ఏమే మాట్లాడతారా లోన్ పోసుకొని ఉంటే నేను వాడి గురించి మాట్లాడుతాను మీ గురించి ఒక్క రోజు మాట్లాడలేదు మీ వద్దు మా వద్దు నేను కార్యకర్తలు ఉండాలి అది ఇదికి ఉండాలి పొందనే చూడండి మా వాళ్ళు నేను ఎంత గట్టిగా పట్టుకొని కూర్చుండే నేను కూడా ఊరు పోతానన్నా నేను టూర్ పోతానా నాకేం సంబంధం లేదు రఫా రఫా రఫ రఫా మీరు నాలుగు సార్లు అన్నారు పొద్దున్నే చూడండి పొందని చూడండి అందుకే నన్ను ఊరికి పంపిస్తాను పోతున్నా వాణి దగ్గర వచ్చి వాణికి సాయం చేసినంత మేము రప్పానప్పానే మా కార్యకర్తలు అంటారు చూసుకోండి లిస్ట్ ఉందప్ప ఆల్రెడీ ఆ లడే లిస్ట్ వద్దే మీ కాడ ఆడోళ్ళు మగవాళ్ళు కూడా చూసుకోరు ఎందుకంటే కొందరు ఆడోళ్ళు యావరపదే పైన చాలా మాట్లాడుతుందమ్మా పా మేము కూడా కార్యకర్తలు ఆడవాళ్ళు ఉన్నారు మాట్లాడరు మాట్లాడరు భద్రంగా ఉండండి చంద్రబాబు నాయుడు మంచోడు నా కాన్ఫిడెన్స్ వరకు ఉండదు మేము బాధలు పడినాం జైల్లోకి పోయినాం అన్ని పోయినాయి ఆడపిల్లలు కూడా జైలుకి పోయినారు రేపు నుంచి వేరే వాడి ఇంటికాడికి వాడితో వాడి వచ్చిన పెద్ద రెడ్డి గారితో వచ్చిన వాళ్ళకు ఆయన ఇంట్లో కూర్చోండి మమ్మల్ని చేయలే వాడు వాడి కొడుకు రాడున్నావురానికి చాలా ఉంది టైము రాజకీయం రాజకీయం చేసిన పైచుకున్నావు నానా ధైర్యం నానండి కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ ఇట్లా నాకు నమ్మకవద్దండి వైఎస్ఆర్ కార్యకర్తలారా వాడు ఫైర్ గార్డు మేలు కదరా ఈ బాసెస్ ఆ ఫిల్ ఐదు నెలలు టేపుడు బిడ్డీల వాడు హీరో వాడు హీరో గారు టే బిడ్డీల వాడు వేలు రమేష్ రెడ్డి గారు సొంత అమ్మాయి వాడే కొట్టుకున్నాడు మన కొట్టాలి వాడు అమ్మ